Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe, అలానే హైప్ ఆప్షన్ ఇచ్చి పాయింట్స్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దండి. నీవెవరో స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. విక్రమార్కుడు స్టోరీ కంప్లీట్ అయిపోయిందండి. ఇక నీవెవరో స్టోరీ కూడా నూట యాభై భాగాలకి కంప్లీట్ అయిపోతుంది. మీరు నన్ను ఎన్ని మాటలు అయినా అనండి, ఎన్ని దెబ్బలైనా కొట్టండి, ఏమైనా చెయ్యండి, కానీ నేను మాత్రం మిమ్మల్ని వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళను. నా చావు వరకు నేను ఈ ఇంటిలోనే ఉంటాను. ఇది నా ఇల్లు. ఇదిగోండి మీరు నాకు పంపించిన డైవర్స్ నోటీస్ అని చెప్పి పేపర్స్ అతడి ముందుకు జరిపింది నీలిమ. కానీ అప్పటికి కూడా ఆమె తల ఎత్తి అతడి వైపు చూడనే చూడలేదు. ఏంటి ఇదేమైనా కొత్త డ్రామానా? నీ నాటకాలు నమ్మటానికి ఇక్కడ ఎవ్వరూ సిద్ధంగా లేరు. ఇక నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళిపోవచ్చు అని అతడు గుమ్మం దాటి నీలిమ దగ్గరకు వచ్చి ఆమె చేతిని పట్టుకొని రెండడుగులు ముందుకు వేశాడు. కానీ నీలిమ మాత్రం అతడిని వదిలిపెట్టి ఆ ఇంటి నుంచి అడుగు బయట పెట్టడానికి సిద్ధంగా లేదు. అందుకే మొండిగా అంతే నిలబడింది. ఏంటి ఒక్కసారి చెప్తే నీకు అర్థం కాదా? పదా బయటికి. ఇక్కడ నువ్వు ఒక్క క్షణం ఉన్నా నాకు చాలా కోపం వస్తుంది. ఆ తర్వాత నేనేం చేస్తానో నాకే తెలియదు అని నీరజ్ అంటుంటే అతడి చేతిలోని తన చేతిని విడిపించుకొని తన చేతిలో ఉన్న డైవర్స్ పేపర్స్ని చూపించి, ఇదే కదా ఇదే కదా మీరు నాకు పంపించిన డైవర్స్ పేపర్స్, వీటిని చూసుకునే కదా మనం ఇద్దరం విడిపోతున్నాం, ఇక నీకు నాకు ఎటువంటి సంబంధం లేదు అని చెప్తున్నారు. కానీ నాకు డైవర్స్ ఇవ్వటం ఇష్టం లేదు అని కోపం బాధ కలగలిసి ఆ పేపర్స్ని ఆవేదనతో చింపేసింది నీలిమ. ఏయ్ నీలిమ, ఏం చేస్తున్నావు అని నీరజ్ అంటుంటే, చెయ్యాల్సిన పనే చేస్తున్నాను, పిచ్చిదానిలాగా నేను చేసిన తప్పు అని నాకు తెలిసి కూడా మీతో ఆ విషయం చెప్పకుండా నాలో నేనే కుమిలిపోయి చివరికి మీకు నిజం తెలిసి నన్ను బయటకు గెంటేస్తే ఏమీ చెప్పుకోలేని పరిస్థితుల్లో ఏడుస్తూ వెళ్ళిపోయాను కదా. అలా వెళ్ళటం నేను చేసిన తప్పు అని నా మీద నాకు ఇప్పుడు చాలా కోపంగా అసహ్యంగా ఉంది. కానీ జరిగింది మార్చలేను. అందుకే ఇప్పుడు మాత్రం అలాంటి తప్పు చెయ్యకూడదు అనుకుని ఇక్కడికి వచ్చాను. నా ఇంటికి నేను వచ్చాను, ఇక్కడ నుంచి నేను ఎక్కడికి వెళ్ళను అని చెప్పి లగేజ్ కూడా గుమ్మం బయటే వదిలిపెట్టి ఇంటి లోపలికి వెళ్ళి సోఫాలో కూర్చుంది నీలిమ.
యామిని తన అన్నయ్య వైపు చూసి భుజాలు రెండు ఎగరేసి, నువ్వు రావటానికి టైం పడుతుందేమో అన్నయ్య, నేను క్యాబ్లో హాస్పిటల్కి వెళ్తానులే, ఇక్కడ నువ్వు చాలానే తేల్చుకోవాలి అని చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోయింది యామిని. భార్యాభర్తల ఇద్దరి మధ్యలోనికి యామిని వెళ్ళాలి అనుకోవటం లేదు. వాళ్ళు కలిసినా విడిపోయినా తనకు సంబంధం లేదు అని అనుకుంది. అందుకే తను పక్కకు వెళ్ళిపోయింది. నీలిమ వచ్చిన తర్వాత యామినిని చూసింది. ఆమెను క్షమించమని అడగాలి అని నీలిమ మనసులో ఉన్నా ఇప్పుడు కాదు, ముందు తన భర్త కోపాన్ని పోగొట్టాలి, ఆ తర్వాతే తన మనసులో ఉన్న మాటలు యామినితో చెప్పి ఆమెను క్షమించమని అడగాలి అనుకుని ఇంటి లోపలికి వెళ్ళిపోయింది. యామిని వెళ్ళిపోవటంతో మధ్యలో నిలబడి ఉన్న నీరజ్కి ఏం చేయాలో అర్థం కాలేదు. తల పట్టుకున్నాడు. ఒక రెండు నిమిషాలు కళ్ళు మూసుకొని తెరిచాడు. ఆ తర్వాత ఇంటి లోపలికి వచ్చి చాలా కోపంగా, నీలిమ బయటికి వెళ్ళు, నువ్వు ఇక్కడ ఉండటం నాకు అస్సలు ఇష్టం లేదు అని చాలా అంటే చాలా సీరియస్గా అన్నాడు. ఇంతకు మునుపెన్నడూ కూడా అతడి కోపాన్ని, సీరియస్నెస్ని నీలిమ ఏ రోజూ చూసింది లేదు. ఇప్పుడు అతని కళ్ళు కోపంతో ఎర్రగా మారిపోయాయి. అది చూస్తున్న ఆమెకు ఒక్క క్షణం భయం వేసింది. నిజంగానే తనని బయటకు పంపించేస్తాడు, ఇక ఇద్దరం కలవమేమో అని ఒక్క క్షణం ఆమె అల్లాడిపోయింది. కానీ తనని తాను మోటివేట్ చేసుకుని ధైర్యంగా ఉండాలి, అప్పుడే తన భర్తతో తను కలిసి ఉండగలను అని అమృత చెప్పిన మాటలు గుర్తుకు వచ్చి, సరే అండి, మీరు చెప్పిన ప్రకారమే ఇప్పుడు నేను బయటకు వెళ్తాను అని లగేజ్ బ్యాగు కోసమని బయటకు వెళ్ళింది. కానీ ఆ మరుక్షణమే ఆ లగేజ్ బ్యాగ్ తీసుకొని తన రూమ్లోనికి వెళ్ళిపోయింది. బయటకు వెళ్తాను అన్నావు కదా, మరి లోపలికి ఎక్కడికి వెళ్తున్నావు అని అతడు అడుగుతుంటే, అబ్బా ఒక ఐదు నిమిషాలు ఆగండి, మీరు చెప్పిన మాట వింటాను, మీరు చెప్పిన మాట వినకపోతే ఎలా, ఖచ్చితంగా వింటాను కదా, నేను చెప్పిన మాట చేస్తాను అని అంటూ లగేజ్తో సహా వాళ్ళ రూమ్లోనికి వెళ్ళి లగేజ్ అక్కడ పెట్టేసి హాస్పిటల్కి వెళ్ళాల్సినప్పుడు తను తీసుకుని వెళ్ళే బ్యాగ్ తీసుకొని, సరే మీ మాట ప్రకారం ఇప్పుడు నేను బయటకు వెళ్తున్నాను, కానీ సాయంత్రం వస్తాను, హాస్పిటల్కి వెళ్ళాలి కదా, మన మధ్య ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా ఆ ప్రాబ్లమ్స్ని మన ప్రొఫెషన్ మీద చూపించకూడదు కదా, సరే బాయ్ అండి, సాయంత్రం వస్తాను, అప్పుడు కలుద్దాం, ఏదైనా ఉంటే అప్పుడు మాట్లాడుకుందాం అని అతని ముక్కు పట్టుకుని లాగుతూ నవ్వుతూ చెప్పి, అతడు తన మీద కోపంగా ఉన్నాడు అని తెలిసినా కూడా తన ప్రేమని చూపిస్తూ అతడు మరలా ఎక్కడ తనని కొడతాడు ఏమో అని తుర్రున ఆ ఇంటి నుంచి బయటకు వచ్చేసింది.
డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని టిఫిన్ తింటున్న పద్మభూషణ్ గారికి నీలిమ ఇంటి లోపలికి రావటం, ఆ తర్వాత నీరజ్తో మాట్లాడటం అన్నీ చూస్తూనే ఉన్నారు. ఇలానే కొన్ని రోజులు పోతే వాడి మనసు మారుతుంది, వాళ్ళిద్దరూ కలిసిపోతే బాగుండు అని మనసులో అనుకున్నారు. నీరజ్ కోపంగా పిడికిలి బిగించి, ఛా, అసలు ఏమనుకుంటుంది ఈ నీలిమ, ఎంత తిట్టినా కూడా ఈ నీలిమకి అస్సలు బుద్ధి రావటం లేదు, ఎలా మాట్లాడుతుందో, తప్పు చేసి కూడా ఇలా ఎలా ధైర్యంగా నా ఇంటి లోపలికి అడుగు పెట్టగలిగింది, ఇంకా నేనే భర్త అంటూ నా మీదే సెటైర్లు వేస్తుంది అని మనసులో అనుకుని అసహనంగా ఆఫీస్కి వెళ్ళిపోయాడు. యామిని హాస్పిటల్లో పేషెంట్స్ని ట్రీట్ చేస్తూ ఉన్నప్పుడు తన దగ్గరికి ఒక వ్యక్తి వచ్చాడు. అతనిని చూసి ఫస్ట్ ఆనందపడిన ఆ తర్వాత చాలా నార్మల్గా అయ్యి ఎందుకు వచ్చారు ఇక్కడికి అని తన ప్రొఫెషన్లోనికి మారిపోయి అడిగింది. అతడు కూడా చాలా సింపుల్గా ఎందుకు వచ్చాడో చెప్పి ఒక ఐదు నిమిషాలు కాదు కాదు పది నిమిషాలు మీతో మాట్లాడొచ్చా అని పర్మిషన్ అడిగి యామిని మాట్లాడు అని చెప్పక ముందే తను చెప్పాలి అనుకున్నది చెప్పటం స్టార్ట్ చేశాడు. అతని తను చెప్పాలి అనుకున్నది చెప్పేసి అక్కడ నుంచి వెళ్ళిపోయాడు. కానీ తిరిగి తను మాట్లాడిన మాటలకి యామిని సమాధానం చెప్పాలి అనుకుంటున్నా అతను వినలేదు. అతడు వెళ్ళిపోయిన తర్వాత యామిని చైర్లో వెనక్కి వాలి గట్టిగా కళ్ళు మూసుకుంది. ఆ మరుక్షణం కళ్ళమాటున ఎన్నో జ్ఞాపకాలు, ఆ జ్ఞాపకాలలో నుంచి వస్తున్న మనసులో బాధ కన్నీళ్ల రూపంలో బయటకు వస్తుంటే వాటిని బయటికి రానివ్వకుండా అతి కష్టం మీద ఆపేసింది యామిని. నర్స్ రూమ్ క్యాబిన్ లోపలికి వచ్చి, మేడం నెక్స్ట్ పేషెంట్ని పిలవమంటారా అని అడిగితే పిలవండి అని తన బాధని కోపాన్ని అంతటినీ కూడా మనసులోనే అణిచేసి వచ్చిన పేషెంట్స్ని చెక్ చేస్తూ బిజీ అయిపోయింది యామిని. ఈవినింగ్ హాస్పిటల్లో పని ముగించుకొని నీలిమ యామిని ఇద్దరూ కూడా వాళ్ళ క్యాబిన్ నుంచి ఒకేసారి బయటికి వచ్చారు. అలా ఇద్దరూ ఎదురుపడ్డారు, ఒకరిని ఒకరు చూసుకున్నారు. కానీ నోరు తెరిచి వదినా మరదలు అంటూ ఒక్క మాట కూడా మాట్లాడుకోలేదు. ఇద్దరూ వెళ్ళేది ఒకే ఇంటికి, కానీ ఇద్దరూ కలిసి వెళ్ళలేదు. ఎవరి దారినా వాళ్ళు వెళ్ళిపోయారు. యామిని ముందుగా ఇంటికి వెళ్ళిపోతే పది నిమిషాల తర్వాత నీలిమ నిదానంగా ఇంటికి వచ్చింది. యామిని రోజువారీగా తన పని తాను చేసుకుంటుంది. నీలిమ వచ్చినా సరే తన ఇంటిలో తన అన్న భార్య నీలిమ ఉంది అని ఇంతకు ముందు ఉన్నట్లుగానే అయితే ఇప్పుడైతే యామినికి అనిపించటం లేదు. ఎందుకంటే వాళ్ళిద్దరికీ ఇప్పుడు మాటలు లేవు కదా. కానీ నీలిమ మాత్రం అలా కాదు. ఇంటికి వచ్చి రాగానే ఫ్రెష్ అయ్యి కిచెన్లోనికి వెళ్ళి కాఫీ తీసుకుని వచ్చి పద్మభూషణ్ గారి రూమ్లోనికి వెళ్ళి ఆయనకు ఇవ్వవలసిన కాఫీ స్నాక్స్ ఇచ్చేసి ఆ తర్వాత హాల్లో కూర్చొని టీవీ చూస్తూ ఉన్న యామిని దగ్గరకు వచ్చి, యామిని స్నాక్స్ తీసుకో అని చెప్పి ఆమెకు స్నాక్స్ ఇచ్చింది. యామిని కూడా నువ్విస్తే నేను తినటమేంటి అని ఎదురు మాట్లాడకుండా నీలిమ ఇచ్చిన స్నాక్స్ తీసుకొని సైలెంట్గా తిన్నది. నైట్ డిన్నర్ కూడా నీలిమనే కిచెన్లోనికి వెళ్ళి అందరి కోసం ప్రిపేర్ చేసింది. అన్నీ డైనింగ్ టేబుల్ మీద పెట్టింది. అప్పటికి ఇంకా నీరజ్ ఆఫీస్ నుంచి ఇంటికి రాలేదు. యామిని పద్మభూషణ్ గారు ఇద్దరూ తినేసి రూమ్లోనికి వెళ్ళిపోయారు. కనీసం నీలిమతో యామిని ఒక్క మాట కూడా మాట్లాడలేదు. నువ్వు అన్నయ్య ఇద్దరూ కలవాలి అని, లేదంటే నువ్వు నా జీవితంలో తప్పు చేశావు కాబట్టి నువ్వు ఇక్కడ ఉండటానికి వీల్లేదు అని ఏమీ మాట్లాడటం లేదు. కానీ పద్మభూషణ్ గారు మాత్రం రూమ్లోనికి వెళుతూ, నువ్వు నీ భర్త ఇద్దరూ కలిస్తే చూడాలి అని నా కోరిక, ఇంతకు మించి నేనేమీ చెప్పలేనమ్మా, మీరు కలిసి ఉండాలి అని మాత్రం కోరుకుంటున్నాను. నువ్వు చేసింది ఏంటో నాకు తెలుసు, అది తప్పు రైటు అని నేను ఇప్పుడు చెప్పి కూడా టైం వేస్ట్ అనుకుంటున్నాను. ఎందుకంటే చేసిన నువ్వే అది తప్పు అని తెలుసుకుని క్షమించమని నీ భర్తని అడిగి నీ భర్తతో కలిసిపోవటానికి ఇక్కడికి వచ్చావు. నేను కూడా మీ ఇద్దరూ కలిసి ఉంటే చూడాలి అని కోరుకుంటున్నాను అని నీలిమ తల మీద చేతిని వేసి చెప్పి వెళ్ళిపోయారు. తొమ్మిది గంటల తర్వాత నీరజ్ చాలా ఫ్రస్ట్రేషన్తో ఇంటి లోపలికి వచ్చాడు. నీలిమ అతడికి ఎదురు వచ్చి అతడి చేతిలో ఉన్న బ్యాగ్ తీసుకొని, ఏంటండి ఈరోజు చాలా లేట్ అయ్యింది, రోజు త్వరగా వస్తారు కదా, ఆఫీస్లో వర్క్ ప్రెషర్ ఎక్కువగా ఉందా అని చాలా క్యాజువల్గా అడిగింది. అప్పటికే ఆఫీస్లో వర్క్ ప్రెషర్ ఎక్కువైపోవటం, ఉదయం ఆఫీస్కి వెళ్లే ముందు నీలిమ తనతో మాట్లాడిన విధానం, తను వద్దు అంటున్నా కూడా నీలిమ అక్కడే ఉండటం అన్నీ కూడా తన కళ్ళ ముందు కనిపించి అతనిలో ఉన్న కోపం పెరిగిపోయి ఆమె చెంప మీద ఫోర్స్గా కొట్టి, అసలేమనుకుంటున్నావు నీ గురించి నువ్వు, ఇలా నా దగ్గరకు వచ్చి నాతో మంచిగా మాట్లాడితే, ఒకప్పటిలా భార్యలా బిహేవ్ చేస్తే, నువ్వు చేసిన తప్పుని మరిచిపోయి నిన్ను క్షమించి నా భార్యగా నేను నిన్ను యాక్సెప్ట్ చేస్తాను అనుకుంటున్నావా?
డైవర్స్ నోటీస్ చించేసినంత మాత్రాన మనిద్దరం ఎప్పటికీ కలిసిపోము, విడిపోయేది కన్ఫర్మ్. ఈరోజు కాకపోతే రేపు మరో నోటీస్ నీకు వస్తుంది. అది కూడా నువ్వు చింపేస్తే ప్రతిరోజు నీకు ఇలా నేను నోటీస్ పంపిస్తూనే ఉంటాను, అలసిపోను. నీతో విడిపోయేంత వరకు నోటీస్ వస్తూనే ఉంటుంది, గుర్తుపెట్టుకో అని సీరియస్గా చెప్పి రూమ్లోనికి వెళ్ళిపోయాడు నీరజ్. అతడు తనని కొట్టినా తిట్టినా కూడా తలదించుకుని అన్నీ భరించింది. తను చేసిన తప్పుకి ఇదంతా చాలా చిన్న శిక్ష అనుకుంది. కాకపోతే అంతగా ప్రేమించిన భర్త ఒక్కసారిగా రివర్స్లో కోపంగా మారిపోయి తనని అలా దూరం పెడుతుంటే మాత్రం తట్టుకోలేకపోతుంది. ఆ బాధ ఆమె కళ్ళల్లో నుంచి కన్నీళ్ల రూపంలో బయటకు వచ్చింది. ఐదు నిమిషాలకి తన బాధని అంతా కూడా దిగమింగుకొని కన్నీళ్లు తుడుచుకొని రూమ్లోనికి వెళ్ళాలి అనుకుని కూడా వెళ్ళలేక ఆగిపోయింది. అసలే నీరజ్ కోపంలో ఉన్నాడు. ఇప్పుడు నేను వెళ్తే నా మాట వింటాడా? తినమని చెప్పినా కూడా నా మీద కోపం పంతంతో తినకుండా అంతే పడుకుంటాడు అని అనుకుంటూ మరో పది నిమిషాలు రూమ్ బయటే, ఆ తర్వాత రూమ్ ఉండి ఆ తర్వాత లోపలికి వచ్చింది. అప్పటికి కూడా అదే కోపం ఫ్రస్ట్రేషన్తో సోఫాలో కూర్చుని ఉన్న నీరజ్ని చూసి, ఏంటండి ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత ఇలానే కూర్చున్నారు, వెళ్ళండి, వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి, మీకోసం డిన్నర్ ప్రిపేర్ చేస్తాను, తినొచ్చు అని అన్నది. నీకు ఒకసారి చెప్తే అర్థం కాదా? చెవుడేమైనా వచ్చిందా? ఎన్నిసార్లు చెప్పాలి? నేను నీకు విడాకులు ఇస్తున్నాను, ఇక మన ఇద్దరం కలిసే ఛాన్సే లేదు, ఇక్కడి నుంచి నువ్వు వెళ్ళిపో అని చెప్తే నా మాటని పట్టించుకోకుండా ఇంకా ఈ ఇంటిలోనే నా ఎదురుగానే వచ్చి భోజనం తిందురు రండి, స్నానం చెయ్యండి అంటూ నాకు సేవలు చేస్తాను అంటావేంటి? వెళ్ళిపో ఇక్కడి నుంచి. ఇంకొక క్షణం నువ్వు నా కళ్ళ ముందు కనిపిస్తే ఏం చేస్తానో నాకే తెలియదు అని సీరియస్గా వేలు చూపిస్తూ బెదిరించాడు నీరజ్. ఇదండి ఇవాల్టి స్టోరీ.